చట్టపరంగా నువ్వు శిక్షించబడితే చాలా సేఫ్ నువ్వు. ఎందుకు అనంటే చట్టానికి దొరికి శిక్షించబడితే నువ్వు బాగుపడతావు తర్వాత అయినా సరే. అలా జరగని పక్షంలోనే నీకు శిక్ష ఎక్కువగా ఉంటుంది. భగవంతుడు వేసే శిక్ష భయంకరమైన దృష్టిలో పెట్టుకోండి. గరుడ పురాణంలో మనం చూసుకుంటే చాలా పాపాలు చాలా శిక్షలు ఉంటాయి కదండి. ఆ తప్పుల కట భూలోకంలో చట్టం శిక్షిస్తే, అంటే పూర్వకాలంలో కాబట్టి రాజు శిక్షిస్తే కనుక అదే తప్పుకు మళ్ళీ పైన శిక్ష ఉండదు. అందువల్ల రాజు సాక్షాత్తుగా యమధర్మరాజు యొక్క స్వరూపం మన శాస్త్రాల ప్రకారం మనం చూసుకుంటే.
స్వామి.
రాజు చేతిలో శిక్ష విధించబడితే ఇతను సేఫ్ కింద లెక్క మాటండి.
ఓకే ఓకే.
రాజు దగ్గర నుండి తప్పించుకున్నాడు అనుకోండి, అప్పుడు నరకంలో అసలైనటువంటి యముడి దగ్గర శిక్షలు ఉంటాయి. అందువల్ల అదే విధంగా భగవంతుడు శిక్షించడం వరకు తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా ఉండాలి, నోటికొచ్చింది మాట్లాడొద్దు.